మాది బట్టపల్లి గ్రామం, సారంగపూర్ మండల్, జగిత్యాల డిస్టిక్. పొలానికి సౌడు వచ్చింది. ఇంతకుముందు ఎర్రెర్రగా అంత వరి అంతా బాగా లేకుండే. ఇషా చల్లినాక వారం రోజులకు ఇట్లా పిలకలు వచ్చినాయి, పచ్చబడ్డది, మంచిగా రిజల్ట్ ఉన్నది, మంచిగా పనిచేసింది ఇషా అనేది.
ఎన్ని రోజులకు చల్లింది సార్?
వారం 15 రోజుల నుంచి 20 రోజుల లోపు చల్లిన.
20 రోజులు చల్లినారా? ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది సార్?
వారం రోజులకు మంచి రిజల్ట్ ఉంది ఇషా.
మంచి రిజల్ట్ ఉందా సార్? ఇంకా చౌడు అది ఇది ఉండేనా సార్? అది పోయిందా?
కొంచెం జింకు లోపం ఉండే, జింకు లోపం సుద్ధా పోయింది, మంచిగా పనిచేసింది.
పర్లేదంటారా? రైతు వాడచ్చు అంటారా?
పర్లేదు, వాడచ్చు, రైతు వాడచ్చు ఇషా కంపల్సరీ.
ఇంకా సార్ మన పిలకలు అధికంగా పిలకలు కూడా వచ్చినాయా సార్?
వచ్చినాయి, మంచిగా ఉంది. ఇంకా వారం రోజుల వరకు ఇంకా రిజల్ట్స్ మంచిగా కావచ్చు, అవుతుంది.
ఎక్కడ తెచ్చారు సార్?
నేను బీర్పూర్ విష్ణు అగ్రోస్.
పర్లేదంటారు, రైతు వాడచ్చు అంటారు.
వాడచ్చు కంపల్సరీ. 4 ఎకరాలకు 4 ఇషా ప్యాకెట్లు తెచ్చుకున్నా. ఒక ఎకరానికి 1 కిలో ఇషా పౌడర్ వాడినా.